Medchal జిల్లా బాచుపల్లిలో విషాదం చోటు చేసుకుంది. రేణుకా ఎల్లమ్మ కాలనీలో నిర్మాణంలో ఉన్న గోడ ఒక్కసారిగా కుప్పకూలింది. ఈ ఘటనలో ఏడుగురు కార్మికులు మృతి చెందారు. ఘటన సమాచారం అందుకున్న పోలీసులు, జీహెచ్ఎంసీ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది జేసీబీల సాయంతో ఏడు మృతదేహాలను వెలికితీశారు. పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. మృతులు ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన వారిగా గుర్తించారు. రేణుకా ఎల్లమ్మ కాలనీలో ఓ భవన నిర్మాణంలో సెంటరింగ్ పనిచేస్తున్న కార్మికులుగా తెలుస్తోంది. కార్మికులు ఉన్న షెడ్పై రీటైనింగ్ వాల్ కూలిపడడంతో ఈ విషాదం చోటు చేసుకుంది. గోడ కూలిందన్న సమాచారం అందుకున్న అధికారులు మంగళవారం రాత్రి నుంచి బుధవారం తెల్లవారుజాము వరకు సహాయక చర్యలు చేపట్టారు. శిథిలాలను తొలగించి మొత్తం ఏడు మృతదేహాలను వెలికితీశారు. మృతులు రామ్ యాదవ్, గీత, హిమాన్షు, తిరుపతిరావు, శంకర్, రాజు, ఖుషీగా గుర్తించారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా అందిస్తారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కొన్ని కుటుంబాల్లో అయితే తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. మొత్తం మీద చూసుకున్నట్టయితే నగర వ్యాప్తంగా హైదరాబాద్ లో కురిసినటువంటి భారీ వర్షానికి రేణుకా ఎల్లమ్మ కాలనీలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, మొత్తం ఆ కాలనీలో ఉన్నటువంటి అర్జన్ కన్స్ట్రక్షన్స్ బిల్డింగ్ ఏదైతే ఉందో ముప్పై అడుగుల పైన ఉన్నటువంటి రైలింగ్ కూలీ కింద పడడంతో పక్కనే ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ ఏదైతే కూలీలు, వలస కూలీలు ఎవరైతే ఉన్నారో వారి మీద పడటంతో వారు అక్కడికక్కడే ఆ శిథిలాల కింద చిక్కుకొని ఏడుగురు అక్కడే దుర్మరణం పాలయ్యారు. మిగతా ఆరుగురిని కూడా రాత్రి నుంచి కూడా సహాయక చర్యలు చేసినటువంటి జీహెచ్ఎంసీ, అలాగే ఎన్డీఆర్ఎఫ్, అలాగే మొత్తం పోలీసులు, స్థానికంగా ఉన్నటువంటి కేపీహెచ్బీ పోలీసులు మొత్తం కూడా స్థానికంగా సహాయ చర్యలు అయితే చేపట్టారు. మొత్తం మీద ఈ ఘటనలో ఏదైతే వలస కూలీలుగా ఉన్నటువంటి వడ్డీ ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందినటువంటి కూలీల్లో ముప్పై ఐదు ఏళ్లకు లోపు వాళ్లే ఎక్కువ మంది మృతి చెందినట్టుగా తెలుస్తోంది. ఇద్దరు మహిళలు, నాలుగేళ్ల చిన్నారి కూడా ఇందులో ఈ మృతుల్లో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తం మీద ఈ కుటుంబాల్లో అయితే నిన్న కురిసినటువంటి ఈ వర్షం, అకాల వర్షం ఏదైతే ఉందో దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కూడా దిగ్భ్రాంతికి గురయ్యారు. సహాయక చర్యలో భాగంగా అలాగే మృతుల కుటుంబాలకి సంబంధించి అలాగే మెరుగైన వైద్యం అందించాలి. ఏదైతే ఆరుగురు ఏదైతే క్షతగాత్రులు ఎవరైతే ఆరుగురు ఉన్నారో వారందరికీ కూడా మెరుగైన వైద్యం అందించాలి. అప్ టు డేట్ మొత్తం ఈ రేణుకా ఎల్లమ్మ కాలనీలో జరిగినటువంటి ఈ భవన నిర్మాణ కన్స్ట్రక్షన్ కంపెనీకి సంబంధించినటువంటి యజమాని అలాగే బిల్డర్ ఎవరైతే ఉన్నారో వీరిద్దరి మీద కూడా ఇప్పటికే కేపీహెచ్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఇప్పటికే ఏదైతే బాలానగర్ డీసీపీ కూడా శ్రీనివాసరావు కూడా కాసేపటి క్రితమే ఇక్కడికి విచ్చేసి మొత్తం ఇన్సిడెంట్ కి సంబంధించినటువంటి మొత్తం ఎలా జరిగింది, ఇక్కడ ఇన్సిడెంట్ కి గల కారణం ఏంది, ప్రకృతి వైపరీత్యమేనా లేకపోతే ఇతరత్ర కారణాలు ఉన్నాయన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇటీవల చూసుకున్నట్టయితే భవన నిర్మాణాలకి సంబంధించినటువంటి ఏదైతే నాసిరకం మెటీరియల్ ఏదైతే ఉందో సిమెంట్ కి సంబంధించి కావచ్చు, ఆ మెటీరియల్ మొత్తాన్ని కూడా క్లూస్ టీమ్స్ అయితే పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఉదంతం ఏదైతే ఉందో, ఏడుగురు దుర్మరణం పాలైనటువంటి ఈ ఉదంతం ఏదైతే ఉందో దీనికి సంబంధించి మృతుల్లో తిరుపతిరావు ఇరవై ఏళ్ళు, అలాగే శంకర్ ఇరవై రెండు, రాజు ఇరవై ఐదు, ఖుషి రామ్ యాదవ్ ముప్పై నాలుగేళ్లు, అలాగే గీత ముప్పై రెండు, హిమాంశు నాలుగేళ్ల చిన్నారి. మొత్తం మీద ఈ కుటుంబాలు వలస కూలీలే నగరంలో ఏ బిల్డర్ భవన నిర్మాణాలు చేపట్టినా కూడా వలస కూలీలే ఇందులో మృత్యువాత పడుతున్నారు. ఈ వలస కూలీలకు సంబంధించి కూడా యజమాని కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే గత ప్రభుత్వ హయాంలో బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి పర్మిట్స్ కారణంగానే ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏదైతే సేఫ్టీ అండ్ మెజర్మెంట్స్ పాటించకుండా జరిగినటువంటి ఈ ఉదంతం ఏదైతే ఉందో దీనికి సంబంధించి మాత్రమే ఈ ప్రికాషన్స్ తీసుకోకుండా ఉండటం ఉండటం వల్లే ఈ ఇలాంటి ఇన్సిడెంట్స్ తరచూ జరుగుతున్నాయి అన్న కోణంలోనే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే గాంధీ మార్చిలో ఏడుగురు మృతదేహాలకి కూడా పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నారు వైద్యులు. అనంతరం తమకు తమ కుటుంబ సభ్యులకైతే అప్పగించే అవకాశం ఉంటుంది. ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కూడా సహాయక చర్యలు కావచ్చు, అలాగే మృతుల కుటుంబాలకు సంబంధించి కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఉన్నతాధికారులను అయితే దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తుంది. వీడియో జర్నలిస్ట్ చందుగోపితో ఉషా, Swatantra T V, Hyderabad.